మల్టిపుల్ హౌజెస్లో నైట్ దొంగతనాలు నమోదయ్యాయి. అదేవిధంగా same similar offence similar M O తోటి మనకు రాచకొండ లిమిట్స్లో కూడా నాగోల్ పిఎస్ పరిధిలో, అదేవిధంగా సంగారెడ్డి డిస్టిక్ పరిధిలో, మెదక్ డిస్టిక్ పరిధిలో ఇట్లా మనకు అఫెన్సులు నమోదు కావడం, ఎస్పెషల్లీ సైబరాబాద్ కమిషనరేట్లో క్రైమ్స్ విభాగం నుంచి ఈ టాస్క్ని సీరియస్గా తీసుకోవడం, సిపి గారి ఇన్స్ట్రక్షన్స్ని ఫాలో అవుతూ మనం ఒక ప్రాపర్ యాక్షన్ ప్లాన్ తోటి వీళ్ళ మీద కంటిన్యూస్ నిఘా పెట్టడం జరిగింది. సో వీళ్ళు మనం ఏంటంటే మనకున్న టెక్నికల్ డేటాని అనాలిసిస్ చేసుకుంటూ మనకున్నటువంటి సీన్ ఆఫ్ క్రైమ్స్ని ఏదైతే విజిట్ చేసి అక్కడ ఉన్నటువంటి ఆధారాలని మైన్యూట్గా విశ్లేషించుకుంటూ మనం ఈ యొక్క ఈ ఇద్దరు ఇన్స్పెక్టర్ల ఆధ్వర్యంలో మరియు లోకల్ పోలీసు మన డిఐస్, మియాపూర్ డిఐ కానీ, అదేవిధంగా రా ఆర్సీపురం D I, Medchal D I, Alwal D I, Pet Basheerabad D I, వీళ్ళందరి కోఆర్డినేషన్ తోటి మనము కంటిన్యూస్గా ఇలాంటి క్రైమ్ జరిగే అవకాశం ఉన్నటువంటి ఏరియాలో మనం రెక్కీలు వేయడం, సో కౌంటర్గా అఫెండర్స్కి కౌంటర్గా మనం చేస్తున్న క్రమంలో ఎస్టర్డే ఈవినింగ్ అవర్స్లో మనకు మియాపూరు లిమిట్స్లో మనకు ఒక త్రీ మెంబర్స్ అనుమానాస్పదంగా మనకు వచ్చినటువంటి టెక్నికల్ డేటాకి దగ్గరగా ఉన్న అఫెండర్స్ని మనం ఆపడం జరిగింది. ఆపి వాళ్ళని చెక్ చేస్తే వాళ్ళ అనుమానం, వాళ్ళ బ్యాగులలో అనుమానంగా అఫెన్స్లకు యూజ్ చేసే ఆయుధాలు ఉండడం, కత్తులు, పెద్ద కత్తులు కలిగి ఉండడం, ఈ కట్టర్లు కలిగి ఉండడంతో మనం కొంచెం డీటెయిల్గా ఎగ్జామిన్ చేయడంతో వాళ్ళు ఇచ్చిన వివరాల ఆధారంగా మళ్ళీ గుండ్ల పోచంపల్లి ఏరియాలో ఒక త్రీ మెంబర్స్ని మనం అప్రహెండ్ చేయడం జరిగింది. వీళ్ళని ఎగ్జామిన్ చేస్తే మనకు వీళ్ళు చాలా నొటోరియస్. ఇప్పుడు డీసీపీ గారు చెప్పినట్టు మధ్యప్రదేశ్ రాష్ట్రానికి ధార్ డిస్టిక్ సంబంధించినటువంటి ఏరియాకి సంబంధించినటువంటి నొటోరియస్ అఫెండర్.